సత్యశోధన అర్జీదార్ శక్తి కార్యక్రమాన్ని అనుసరిస్తున్న వారందరికీ కృతజ్ఞతలు. ఈరోజు మన దగ్గర ఉన్న అర్జీ, ఈ అర్జీ సమర్పించిన వ్యక్తి విద్యార్థి ఉద్యమాల్లో చురుగ్గా పాల్గొన్న వ్యక్తి, వాక్చాతుర్యం ఉన్న వ్యక్తి. ఇతను కూడా రెవెన్యూ శాఖలో పనులు జరగలేదంటే సామాన్యులమైన మన పరిస్థితి ఎలా ఉంటుందో ఊహించుకోవచ్చు. వ్యక్తిగతంగా ఒక విఆర్ఓ గురించి మాట్లాడకుండా అందరూ రైతులు ఈ పరిస్థితిని చాలా చోట్ల ఎదుర్కొంటున్నారు. ఆ అర్జీ చూద్దాం. బాపట్ల జిల్లా బాపట్ల మండలం మూలపాలెం గ్రామం తాలూకు డి నెంబర్ నూట అరవై బై ఒకటిలో నాకు ఎకరం మాగాణి భూమి మా తండ్రి గారి ద్వారా సంక్రమించినది. పై తెలిపిన భూమికి సంబంధించి మరణించిన మా తండ్రి గారి పేరున ఉన్న డాక్యుమెంట్లు నా పేరున మార్చుకొనుటకు ఎటువంటి అభ్యంతరము లేదని తెలుపుతున్న కుటుంబ సభ్యుల పత్రాలు, వారు కోరిన పత్రాలన్నింటినీ నేను సదరు మూలపాలెం గ్రామ విఆర్ఓకు సమర్పించి ఉన్నాను. నా తరపున నేను అందించవలసిన పత్రాలు అన్నింటినీ నేను అందించినప్పటికీ గత మూడు నెలలుగా సంబంధిత మూలపాలెం గ్రామ విఆర్ఓ ఆ భూమిని నా పేరున ఆన్లైన్లో చేర్చుటకు నన్ను తిప్పుకొనుచు ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఆ విఆర్ఓ ప్రవర్తన పలు అనుమానాలకు తావిస్తుంది. కావున నా భూమిని నా పేరున ఆన్లైన్లో నమోదు చేసి సదరు విఆర్ఓపై చట్టపరమైన చర్యలు తీసుకోవలసినదిగా ప్రార్థన. ఇట్లు తమ విధేయుడు, బాపట్ల పట్టణ నివాసి. కాపీ టు గౌరవనీయులైన కమిషనర్, రెవెన్యూ శాఖ, ఆంధ్రప్రదేశ్ వారికి. కాపీ టు గౌరవనీయులైన జిల్లా మెజిస్ట్రేట్ మరియు జిల్లా కలెక్టర్ వారికి. గౌరవనీయులైన విజిలెన్స్ శాఖ, ఆంధ్రప్రదేశ్ వారికి. గౌరవనీయులైన జిల్లా రెవెన్యూ అధికారి గారికి. ధన్యవాదములు.